Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. షాకింగ్ న్యూస్. వాట్సాప్లో 10వ తరగతి ప్రశ్నాపత్రం, వాటర్ బాయ్పై కేసు నమోదు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మహిళా మేస్త్రులు. మహబూబ్ నగర్లో తొలిసారి 41 మందికి శిక్షణ. మండుటెండల్లో విధులు, ట్రాఫిక్ పోలీసులకు ఏసీ హెల్మెట్లు. కళ్యాణ్ కుమార్గా ఉన్న అతడికి పవన్ అనే పేరు పెట్టింది నేనే, హుస్సేన్. వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బి కేంద్రంలో సోమవారం అధికారులు తనిఖీ చేస్తూ ఉండగా 10వ తరగతి గణితం పేపర్ వాట్సాప్లో షేర్ అయినట్టు తెలిసిందే. ఆరా తీయగా స్కూల్లోని వాటర్ బాయ్ విద్యార్థుల నుంచి పేపర్ తీసుకుని వాట్సాప్ ద్వారా స్థానిక వివేకానంద పాఠశాలలో పనిచేస్తున్న విఘ్నేశ్వర్ రెడ్డి అనే వ్యక్తికి పంపినట్లు గుర్తించారు. వాటర్ బాయ్పై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ నెల 21న జరిగిన ఇంగ్లీష్ పరీక్షలో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి మోడల్ పాఠశాలలోని ఏబీ కేంద్రంలో మాల్ ప్రాక్టీస్కు సహకరించిన 15 మంది సిబ్బందిని సస్పెండ్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని కలేష్ సర్కిల్ బస్టాండ్ రోడ్లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఏబీ కేంద్రాల వద్ద భారీగా గణితం స్లిప్పులు దొరకడంతో ఇరువురు ఇన్విజిలేటర్లను సస్పెండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తోంది. నిర్మాణ కార్మికుల కొరత లేకుండా 41 మంది మహిళా తాపీ మేస్త్రులను రంగంలోకి దించుతున్నారు. మహబూబ్నగర్ మండలం బండమీదపల్లిలోని నిర్మితి కేంద్రంలో 6 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి ప్రారంభించారు. 5 లక్షల బడ్జెట్లో ఇంటిని నాణ్యతగా ఎలా నిర్మించాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి వివరించారు. వేసవికాలంలో హెల్మెట్ల వల్ల ఎదురయ్యే ఇబ్బందులు వర్ణనాతీతం. మండుటెండల్లో విధులను నిర్వహించే ట్రాఫిక్ పోలీసులు కష్టాలను ఉన్నతాధికారులు గుర్తించారు. చెన్నైలోని అవడి సిటీ పోలీసులు ఎయిర్ కండిషనర్ హెల్మెట్లను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇవి -15 డిగ్రీల సెల్సియస్ చల్లదనాన్ని, 10 డిగ్రీల సెల్సియస్ వెచ్చదనాన్ని ఇవ్వగలవు. వీటిని ధరించిన వారి మెడ క్రింది భాగం కన్నా తలభాగంలో 3 రెట్ల చల్లదనాన్ని ఇస్తాయి. అందువల్ల తలనొప్పి, అలసట వంటివి తగ్గుతాయి. ఎయిర్ కండిషనర్ను ఆన్ చేసినప్పుడు కాస్త వైబ్రేషన్ వస్తుందని Avadi city police commissioner K Shankar చెప్పారు. తమ పరిధిలో పనిచేస్తున్న 334 మంది ట్రాఫిక్ కానిస్టేబుళ్లలో 50 మందికి ఏసీ హెల్మెట్లను ఇచ్చామని తెలిపారు. వీటిని పనితీరును విశ్లేషించిన తర్వాత మిగిలిన వారికి కూడా వాటిని ఇవ్వాలని అనుకుంటున్నామని చెప్పారు. ప్రముఖ కోలీవుడ్ నటుడు షిహాన్ హుస్సేన్ అనారోగ్యంతో కన్నుమూశారు. కొద్ది రోజులుగా ఆయన బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతూ చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చేరారు. అక్కడ చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కోలీవుడ్ నటుడు షిహాన్ హుస్సేన్ ఆసుపత్రిలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. పవన్ మార్షల్ ఆర్ట్స్ స్కూల్కి తరచుగా వచ్చేవాడని, ఆయన ఎంతో చురుగ్గా ఉండేవాడని చెప్పారు. నా ఫేవరెట్ స్టూడెంట్ కళ్యాణ్ కుమార్గా ఉన్న అతడికి పవన్ అనే పేరు పెట్టాను. నేను చనిపోయాక మార్షల్ ఆర్ట్స్ స్కూల్ని అభివృద్ధి చేయాలి అని ఆయన కోరారు. కాగా హీరో పవన్ కళ్యాణ్కు Hussain martial arts, karate, kick boxing వంటి యోధ కళల్లో శిక్షణ అందించారు. ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటూనే పవన్ కళ్యాణ్ బ్లాక్ బెల్ట్ సాధించారు.
చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.